మరి డెబ్బై తొమ్మిది ఏండ్ల సంవ స్వతంత్ర భారతదేశంలో మరి కొల్చారం మండల్ ఎనగండ్ల గ్రామంలో ఇంతవరకు ఎస్సీ రిజర్వేషన్ రాకపోవడము అది దురదృష్టకరం. మరి డెబ్బై తొమ్మిది ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి కూడా రేపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. అందుకోసమని మరి బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లల్లా మరి ఈ తరుణంలోనే రేపు వచ్చే ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా మరి ఎనగండ్ల గ్రామ పంచాయతీకి సర్పంచ్ ఎస్సీకి రిజర్వ్డ్ ఖచ్చితంగా కలిగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్లస్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఎస్సీల రిజర్వేషన్లను కూడా ఎంత కూడా తగ్గించద్దు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కొద్దిగా గొప్ప రాజకీయంగా ముందుకు వస్తున్నటువంటి ఎస్సీలను ఇంకా కొంచెం అభివృద్ధి పరిచే పరంగా కూడా మరి రాష్ట్ర సర్కార్ ఖచ్చితంగా చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు రిజర్వేషన్ ఎందుకు కలిగించిందంటే కింది స్థాయి వాళ్ళు రాజకీయంగా, ఉద్యోగంగా, ఆర్థికంగా అభివృద్ధి కావడానికే రిజర్వేషన్ వచ్చింది. ఆ రిజర్వేషన్లో మరి ఎనగండ్ల ఇంతవరకు కూడా రిజర్వేషన్ పొందలేకపోయింది. మరి అందుకోలేకపోయినటువంటి అక్కడ ఉన్నటువంటి ఎస్సీల దురదృష్టం అని మేము తెలియజేస్తున్నాం. తక్షణమే ఖచ్చితంగా ఈసారి ఎస్సీలకు ఎనగండ్ల రిజర్వేషన్ కలిగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.